ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు నన్ను నమ్మినట్లయితే ఈ క్షణమే ఇది విను, క్షణంలో ఒక శుభవార్తను వింటావు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి నువ్వు నన్ను పూర్తిగా నమ్ముతున్నావు కదా, అయితే ఈ క్షణమే నీ సాయి చెప్పేది విను బిడ్డా. వెంటనే నువ్వు ఒక మంచి వార్తను వింటావు. అవును తల్లి, ఇది నీ సాయి వాక్కు, తప్పకుండా జరిగే తీరుతుంది. నువ్వు ఏమాత్రం ఆలస్యం చేయకు, ఈ క్షణమే వినమ్మా. నీ కష్టాల వల్ల, దుఃఖాల వల్ల నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయావు కదా. కానీ ఇక నీ కష్టాలన్నీ తొలగించడానికి నేను నీ దగ్గరకు వచ్చాను. ఒకటి చెప్పనా, నీకు కష్టాలు ఎక్కువయ్యే కొద్దీ నువ్వు నాకు ఇంకా దగ్గరవుతున్నావమ్మా. ఎప్పుడూ మంచినే తలుస్తూ ఉండు, నీకు కూడా తప్పకుండా మంచే జరుగుతుంది. నీకున్న కష్టకాలాన్ని నీకు తప్పించేది ఎవరు? నీ బాబానే కదా. అలాంటిది నీ బాబా నిన్ను మర్చిపోతారు అని అసలు నువ్వు ఎలా అనుకుంటావు తల్లి? నీ కష్టాల నుంచి నిన్ను పైకి లేపేది నేనే. నువ్వు ఏదీ కూడా దాచుకోకుండా అన్నీ నీ సాయికి చెబుతూ ఉండు. తప్పకుండా నీకు మంచి దారిని నేను చూపిస్తాను. నువ్వు నన్ను మర్చిపోలేదని నాకు కూడా తెలుసమ్మా. నన్ను పూజించడం కూడా నువ్వు మర్చిపోలేదు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల, నీ కష్టాల కారణంగా నువ్వు కాస్త నన్ను మర్చిపోబోతున్నావు అంతే. నేనేం కోపడ్డం లేదులే బిడ్డా. నీది నాది తండ్రి బిడ్డల సంబంధం. అలాంటిది బిడ్డ తండ్రి మీద అలిగితే తండ్రి అలా ఎలా ఊరుకుంటారు చెప్పు? నేనే నీ దగ్గరికి వస్తానమ్మా. వాయు వేగంతో నేను నీ దగ్గరకు వచ్చి ఒక అద్భుతాన్ని జరిపిస్తాను. ఒక శుభవార్తను నీకు అందచేస్తాను. నీ సాయి అన్నిటినీ సరిచేసి నీకు మంచి జీవితాన్ని ఇస్తాను. క్షణంలో నీ జీవితంలో జరగబోయే మార్పుని నువ్వే చూస్తావు. నువ్వు కష్టపడేందుకు కారణం ఏంటో తెలుసా? నీ మనసు తల్లి. నిజమేనమ్మా, నీ మనసే. అంటే నువ్వు తలుచుకుంటూ ఉంటే నీ మనసులో ఉన్న చెడు విషయాలన్నీ తీసేసి మంచిని చేస్తాను. ఎప్పుడు మంచినే తలస్తూ ఉండు, మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు. వ్యతిరేకమైన ఆలోచనలు ఎప్పుడూ చేయకు బిడ్డా. నీ శత్రువుల వల్ల నీకు ఏర్పడిన దుఃఖం, కష్టం ఇవే నువ్వు ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉన్నావు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీకు ద్రోహం చేసేవాళ్ళు, వాళ్ళ మనసు ఏం ఆలోచనలు ఉన్నాయో అవన్నీ నువ్వు తెలిస్తే తట్టుకోలేవు తల్లి. అసలు ఆ దుఃఖం మాటల్లో చెప్పలేనిది. ఇప్పుడు నీ మనసు ఏం ఆలోచించాలి అనేది నువ్వు ముందు తెలుసుకోవాలి. ఆ ఆలోచనలు నీ కట్టుబాటులో ఉండాలి. తప్పులు ఎవరు చేసినా సరే నువ్వు చేయని తప్పులు నీ మీద వేసినప్పుడు ఎలాంటి భయమూ లేకుండా నిర్భయంగా ఎదిరించి మాట్లాడాలి. అలా మాట్లాడడంలో తప్పు లేదు బిడ్డ. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు, ఆలోచించే విధానం, వీటి వల్లనే కదా బాధలు ఏర్పడుతున్నాయి. కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. అంతా నువ్వు అదుపు తప్పుతున్నావు. అందుకే ఇప్పుడు నేను నీకు అర్థమయ్యేలానే ఇవన్నీ చెబుతున్నాను. 1000 మాటల్ని ఉపయోగించి ఒక్కరిని ద్వేషించేలా మాట్లాడవచ్చు, కానీ ప్రేమ, అభిమానం అనే వాటిలో నీ జీవితం మారిపోతుంది అని నీకు తెలుసా తల్లి? ఎలాంటి కారణం వల్లైనా సరే ఇతరుల్ని బాధ పెట్టకూడదని తెలుసుకో. ఎప్పుడూ నిదానంగా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వు చేసే పనికి నీ కష్టాలకి తగ్గ ఫలితం నిదానంగా గొప్పగా వస్తుంది అని తెలుసుకో. అలా వచ్చింది నీ దగ్గర శాశ్వతంగా ఉంటుందమ్మా. నువ్వు తెలియక చేసిన తప్పుల గురించి బాధపడుతూ కృంగిపోతూ దిగులుగా కూర్చోవద్దు బిడ్డా. అన్నిటిని నేను సరిచేస్తాను. తప్పుకు నిన్ను మన్నించి నేను నీకు ఆశీర్వాదం ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు? తప్పునైనా నువ్వు ఎవరిని ఖండించినా అర్హత నీకు లేదు. అలా చేసినప్పుడు మళ్ళీ దిగులు పడతావు. కాబట్టి ఒకరి విషయాల్లో ఎప్పుడూ కూడా నువ్వు తలదూర్చవద్దు బిడ్డా. గెలుపుకి గెలుపు జెండా, విజయ పతాకం ఎగరవేస్తాను. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు, సరేనా? నీ సాయి చెప్పింది నీకు అర్థమవుతుంది కదా. ఇక ఏమాత్రం భయపడకు. నీ baba ఎప్పుడూ నీతోనే ఉన్నారు అని నమ్ము. తప్పకుండా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.